నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా రాఫా, నీకే స్తోత్రం. మోసకరమైన నా నాలుక నుండి నా ప్రాణం విమోచించి ఉన్నాడు. తండ్రి, నీకే స్తోత్రం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? తండ్రి, నీకే స్తోత్రం. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు. తండ్రి, నీకే స్తోత్రం. ఆయన నీ పాదములు తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. తండ్రి, నీకే స్తోత్రం. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. తండ్రి, నీకే స్తోత్రం. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రులు వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. తండ్రి, నీకే స్తోత్రం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. తండ్రి, నీకే స్తోత్రం. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును. తండ్రి, నీకే స్తోత్రం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట నీవు చూసెదవు. నీ పిల్లల పిల్లలు నీవు చూసెదవు. తండ్రి, నీకే స్తోత్రం. సియోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కళ్ళకని వారమలేనుంటిమి. మన నోటి నిండా నవ్వుండెను. తండ్రి, నీకే స్తోత్రం. మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యాలు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి. తండ్రి, నీకే స్తోత్రం. మనం యెహోవా కొరకు కనిపెట్టి ఉన్నాము. ఆయన మనల్ని ప్రతి బంధకాల నుంచి విడిపించును. తండ్రి, నీకే స్తోత్రం. మనం సంతోషభరితమైతమే. దక్షిణ దేశంలో ప్రవాహంలో పారునట్లుగా మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించుతున్నాడు. తండ్రి, నీకే స్తోత్రం. కన్నీళ్లు విడుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు. తండ్రి, నీకే స్తోత్రం. పిడికెడు విత్తనాల చేత పట్టుకుని ఏడ్చుకుని పోవు విత్తువాడు సంతోషగానం చేయుచు పనలు మోసుకొని వచ్చును. తండ్రి, నీకే స్తోత్రం. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి వారు మేల్కొని ఉండుట వ్యర్థమే. తండ్రి, నీకే స్తోత్రం. వేకువనే లేచి చాలా రాత్రి తర్వాత పడుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే. తండ్రి, నీకే స్తోత్రం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలమాయనిచ్చు బహుమానమే. యవ్వన కాలం ముందు పుట్టిన కుమారులు బలవంతు చేతిలోని బాణం వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకొని వాడు ధన్యుడు. తండ్రి, నీకే స్తోత్రం. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివల మొక్కల వలె నుందురు. తండ్రి, నీకే స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదించబడును. యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతా క్షేమము నువ్వు చూసెదవు. నీ పిల్లల పిల్లలను చూసెదవు. తండ్రి, నీకే స్తోత్రం. అద్భుత యెహోవా రాఫా నీకే స్తోత్రం. యెహోవా షమ్మా నీకే స్తోత్రం. శూన్యంలో సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నిరాకారమునకు ఆధారము కలుగు చేయు సృష్టికర్తవైన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత భూమిని, సముద్రమును, ఆకాశమును, సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత భూజంతువులను, ఆకాశ పక్షులను, సముద్రములను, మత్స్యములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. నోటి మాట చేత చెట్లను, వృక్షములను సృజించిన సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రం. సమీపించరాని తేజస్సుతో నీవు మాత్రమే నివసించు దేవా నీకే స్తోత్రం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నీ ఆత్మచేత కార్యాలు జరుగుతాయని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. భూమి మీద కృప చూపుచున్న దేవా నీకే స్తోత్రం. నీవు సర్వశక్తిగల దేవుడువు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకే స్తోత్రం. మారని దేవా, మార్పు లేని దేవా, మాట తప్పని దేవా నీకే స్తోత్రం. ఆపత్కాలం నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును అని చెప్పిన దేవా నీకే స్తోత్రం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచుతు దేవా నీకే స్తోత్రం.
Hallelujah. Thank you Jesus. Hallelujah.
నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీకే స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగా ఎడబాయిన దేవా నీకే స్తోత్రం. నేను మోషేకు తోడై ఉండునట్లు నేను నీకును తోడై ఉన్నని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. నీవు తోడై ఉన్నావు, భయపడకుము, నేను నీ దేవుడైన యెహోవాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయం చెయ్యవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును అని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రం. నిబ్బరం కలిగి ధైర్యంగుండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండునుగాక అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. వారిని చూచి భయపడవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు, నీకే స్తోత్రం. నీవు భయపడక మాట్లాడము, మౌనంగా నుండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు సహాయం చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన నిన్ను విడవడు, ఎడబాయుడు, భయపడకుము, విస్మయమందకుము అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రం.
పర్వతములు తొలగినను మెట్టలు దద్దరిల్లును నా కృప నిన్ను వీడిపోదు, సమాధానార్థమైన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. తండ్రి నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. తండ్రి నీకే స్తోత్రం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పిన తండ్రి నీకే స్తోత్రం. తండ్రి అద్భుతకరుడా.